హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో aloo dum biryani hundred percent lunch box recipe అండి. పదే పది నిమిషాల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ. అది ఎలా చేశానో మీకు తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అప్పుడే మీకు నేను చేసిన పద్ధతి అర్థమవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మన ఆలు దమ్ బిర్యానీకి నేను ఒక అరకిలో ఆలు తీసుకున్నానండి. ఇలా చిన్న సైజు అన్నమాట. ఇలాంటిదైతేనే మనం వేసే మసాలాలు బాగా చక్కగా పడతాయి దానికి.
రైస్ కూడా రెండు గ్లాసులు అంటే అర కేజీనే. అర కేజీ రైస్కి అర కేజీ దుంపలు వేయాలా?
మరి ఇంకేం ఉండదు కదా దాంట్లో, నంచుకొని తినటానికి కావాలిగా, మనిషికి రెండన్నా రావాలిగా.
ఓహో, అందుకు కాబట్టి అర కేజీ రైస్కి అర కేజీ బంగాళదుంపలు తీసుకున్నాం.
దుంపలు
మీకు ఇంకా చిన్నవి దొరికితే ఇంకొంచెం చిన్నవి దొరికినా కానీ తీసుకోండి మీరు.
ఇలా చిన్నవైనా ఇంకా బాగుంటుంది టేస్ట్.
మనకి దొరకలేదు కాబట్టి ఇంక ఈ సైజు తీసుకున్నాం.
ఇప్పుడు కొద్దిగా ఇందులో సాల్ట్ వేసేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ చేసుకుందాం.
చూసారు కదండి, మన బంగాళదుంపలు అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. నెక్స్ట్ ప్రాసెస్ మా వారు వస్తారు చేయడానికి.
ఇప్పుడు మన ఆలుని ఇలా బాయిల్ చేసి పొట్టు తీసేసి ఇలా ఉంచుకున్నాం కదండి. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, ఓ చిటికెడు పసుపు, ఒక టీ స్పూను కారపొడి, అర టీ స్పూను గరం మసాలా, అర టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి, అర టీ స్పూను ధనియాల పొడి, టీ స్పూను పెప్పర్ పౌడరు, చీల్చిన నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్. ఇప్పుడు ఒక మూడు టేబుల్ స్పూన్ల పెరుగు. ఈ మొత్తాన్ని బాగా పట్టిద్దాం మన ఆలూకి. ఇప్పుడు ఇలా మసాలాలన్నీ మన ఆలూకి పట్టించాం కదండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టీ స్పూన్ వేద్దామండి. మనం ఏంటంటే ఒకేసారి వేస్తే మసాలాలన్నీ పట్టుకోవన్నమాట. ఇలాగా వేసి ఇలా కలుపుకుంటే మసాలాలన్నీ బాగా పట్టుకుంటాయి. మనం బంగ్ మన ఆలు అయితే చక్కగా పీల్చేసుకుంటుంది అనమాట ఈ మసాలాలన్నీ. ఇప్పుడు ఇవన్నీ కలుపుకున్నాం కదండి, ఒక పది నిమిషాలు పక్క పెట్టేసుకుందాం. చూశారు కదా, మన రైసు సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు మన బిర్యానీకి బౌల్ పెట్టేసి ఈ వాటర్ని శుభ్రంగా ఇలాగ రైస్లో నుంచి తీసేసి ఒక లేయర్ వేసేసుకుందాం.
ఇప్పుడు రైస్ మొత్తాన్ని సమానంగా అనేసి కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా పుదీనా, కొద్దిగా జీడిపప్పు. ఇప్పుడు మన బంగాళదుంపల్ని మొత్తాన్ని ఇలా స్టఫ్ చేసుకుందాం. దుంపలన్నిటినీ సమానంగా పేర్చుకుందామండి కదండి. ఆలు మొత్తాన్ని ఇలా సమానంగా పేర్చుకున్న తర్వాత ఇప్పుడు పైన మళ్ళీ రైస్తో ఒక లేయర్ వేసేసి కప్పేద్దాం. ఇప్పుడు ఇలా సమానంగా కంప్లీట్గా రైస్తో కప్పేసాం కదా. ఇప్పుడు కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా పుదీనా, పాలల్లో కలిపిన కుంకుమ పువ్వు అన్నమాట,
పచ్చిపాల కాసిన పాలా?
పచ్చిపాలే. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసుకున్నాం. మన బిర్యానీ మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. నిమిషాలు అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి మన బిర్యానీ ఎలా ఉందో చూసేద్దాం. వావ్, చూసారు కదా, మన బిర్యానీ అయితే ఎక్సలెంట్గా వచ్చిందనమాట. చూడండి, ఇలాగైనాక మనం శ్రావణ మాసంలో ఎలాగో నాన్ వెజ్ తినం కాబట్టి ఇలాగా వెజిటేరియన్ బిర్యానీ, ఇలాగ ఆలు దమ్ బిర్యానీ ఇలా చేసుకొని తింటే మంచి టేస్ట్ వస్తుంది. చ పిల్లలు కూడా చక్కగా తింటారనమాట. చూశారు కదా ఎంత పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా వచ్చిందో.
తీయి అడుగు నుంచి ఒక గంటి.
మన ఆలు దమ్ బిర్యానీ అయితే సో అద్భుతంగా ఉందండి. మీరు కూడా ఒకసారి ఇలాగా ట్రై చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా సింపుల్ అంటే సింపుల్ ప్రాసెస్. ఈ బంగాళదుంప ఆ పెరుగు చట్నీ కాంబినేషన్ మాత్రం అద్దరిపోయిందండి. చూశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
మాయ బంగాళదుంపలు చిన్న చిన్నవి దొరకలేదు అనుకో,
పెద్ద వాటిని ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకొని చేసుకోవచ్చు.
పర్వాలేదుగా.